Hi hello welcome to Indian Knowledge University. మనకు రైల్వే నుంచి అయితే టెక్నికల్కి సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి అదేవిధంగా బీటెక్ బీఈ విద్యార్థులకైతే అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఇందులో ఏ కోర్సు చేసిన వారికి అవకాశం ఉందనే విషయాన్ని కూడా మీకు డీటెయిల్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. మనకు ఆన్లైన్ అప్లికేషన్ అయితే అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి నవంబర్ ముప్పై వరకు నైట్ లెవెన్ ఫిఫ్టీ నైన్ వరకు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. సో మనకు అప్లికేషన్ ఫీ పేమెంట్కి అయితే మనకు డిసెంబర్ సెకండ్ వరకు కూడా ఇవ్వడం జరిగింది. అంటే టూ డేస్ ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. సో మనకు ఎయిట్ ఆప్షన్ అయితే డిసెంబర్ మూడు నుంచి డిసెంబర్ పన్నెండు వరకు ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే స్క్రైబ్కు సంబంధించి ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఉంటారో వారైతే మనకు డిసెంబర్ పదమూడు నుంచి డిసెంబర్ పదిహేడు వరకు వారికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మనం అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో మనకు ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే నవంబర్ ముప్పై వరకు ఇవ్వడం జరిగింది. సో ఎవరైనా నవంబర్ ముప్పై లోపు నైట్ లెవెన్ ఫిఫ్టీ నైన్ లోపు అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు లాస్ట్ టూ డేస్ అయితే సర్వర్ బిజీగా ఉండి అప్లికేషన్స్ క్రాష్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనకు ఎంత ఎర్లీగా అవకాశం ఉంటే అంత ఎర్లీగా అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. లాస్ట్ వరకు అయితే వెయిట్ చేసే ప్రయత్నం చేయొద్దు. సో మనకు పోస్టులు మరియు వీటికి సంబంధించిన వివరాలు చూసుకుంటే మొత్తం రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది పోస్టులతో అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఇందులో పోస్టులు చూసుకుంటే మనకు జూనియర్ ఇంజనీరు, అదేవిధంగా డిపార్ట్ మెటీరియల్ సూపరింటెండెంట్, అదేవిధంగా కెమికల్ అండ్ మెటలర్జికల్ అసిస్టెంట్ అంటూ ఇవ్వడం జరిగింది. ఈ పోస్టులన్నీ కూడా మనకు లెవెల్ సిక్స్ పోస్టులు. మనకు ఇనిషియల్ పే అయితే thirty five thousand four hundred rupees అంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో బై హ్యాండ్ అయితే మనకు ఫిఫ్టీ ఎబో అయితే రావడం జరుగుతుంది. సో మనకు మెడికల్ స్టాండ్ అయితే మనకు ఒక్కో పోస్ట్కు ఒక్కో రకంగా ఉంది కాబట్టి సో వాటికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మనం చివరిలో చూసే ప్రయత్నం చేద్దాం. ఏజ్ లిమిట్ మాత్రం eighteen to thirty three years వరకు ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా మనకు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి వరకు పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల మధ్య ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. సో ఎస్సీ ఎస్టీ ఓబీసీ వారికి అయితే మినహాయింపు ఉంటుంది. సో టోటల్ వేకెన్సీ రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది పోస్టులు. సో దీనికైతే రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్న వారైతే అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం లేదంటూ మనకు స్పెసిఫిక్గా మెన్షన్ చేయడం జరిగింది. సో కాబట్టి ఫలితాలు స్పష్టంగా వచ్చిన వారు మాత్రమే అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయాలి. సో ఈ పోస్ట్ అనేది మనకు జోన్ వైజ్గా ఫిలప్ చేస్తున్నారు కాబట్టి ఏదో ఒక ఆర్ఆర్బీకి మాత్రమే అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో అన్ని ఆర్ఆర్బీలకు అవకాశం ఉండదు. సో ఒకటి కంటే ఎక్కువ అప్లికేషన్ చేస్తే రిజెక్ట్ చేస్తారు కాబట్టి సో ఒకటే అప్లికేషన్ ఏదైనా ఒక ఆర్ఆర్బీకి అయితే అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇందులో మనకు పోస్టులను బట్టి మనకు ఏ త్రీ మెడికల్ ఉంది, అదేవిధంగా బీ వన్ మెడికల్ ఉంది, సి వన్ మెడికల్ ఉంది. సో మనకు ఒక్కో మెడికల్ స్టాండ్ సంబంధించి డీటెయిల్స్ వీడియో అయితే అందుబాటులో ఉన్నాయి, ఒకసారి చూసుకొని ఫాలో చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఏజ్ లిమిట్ మాత్రం మనకు eighteen to thirty three years ఇవ్వడం జరిగింది. ఇది అందరికీ వర్తిస్తుంది. ఇందులో మనకు ఎస్సీ ఎస్టీ ఓబీసీ వారికి అయితే మినహాయింపు ఇవ్వడం జరిగింది. సో వారికి సంబంధించి ఏ డేట్ నుంచి ఏ డేట్ మధ్య ఉన్న వారికి అవకాశం ఉంటుందనే విషయాన్ని కూడా చూసే ప్రయత్నం చేద్దాం. సో మనకు రెండు వేల ఎనిమిది జనవరి ఒకటి తర్వాత జన్మించిన వారికి అయితే అవకాశం ఉంటుంది. ఇది మనకు lower age limit. Upper age సంబంధించి చూసుకుంటే మనకు ఓపెన్ కేటగిరీ కానీ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ కానీ నైన్టీన్ నైంటీ త్రీ జనవరి సెకండ్ కంటే ముందు జన్మించి ఉండకూడదు. అదేవిధంగా ఓబీసీ నాన్ క్రిమినల్ అయితే నైన్టీన్ నైంటీ జనవరి సెకండ్ కంటే ముందు జన్మించి ఉండకూడదు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయితే నైన్టీన్ ఎయిటీ ఎయిట్ జనవరి సెకండ్ కంటే ముందు జన్మించి ఉండకూడదు. అంటే మనకు ఎనభై ఐదు కానీ ఎనభై ఆరు కానీ ఎనభై ఏడు కానీ ఈ విధంగా ఈ ఇయర్లో జన్మించిన వారికి అవకాశం ఉండదు. ఎనభై ఎనిమిది జనవరి సెకండ్ తర్వాత జన్మించిన వారికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనకు అప్పర్ ఏజ్ లిమిట్ మరియు లోయర్ ఏజ్ లిమిట్కి సంబంధించి చూసుకునే ప్రయత్నం చేయండి. ఇదైతే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి కటాఫ్ పెట్టడం జరిగింది. లోయర్ ఏజ్ లిమిట్ అయితే మనకు రెండు వేల ఎనిమిది జనవరి ఒకటి అన్ని కేటగిరీలకి. అప్పర్ ఏజ్ లిమిట్ అయితే మీకు అన్రిజర్వ్డ్, ఈడబ్ల్యూఎస్ మరియు ఓబీసీ, నాన్ క్రిమినల్, ఎస్సీ ఎస్టీకి అయితే చూపించే ప్రయత్నం చేశాను. సో మనకు ఎస్సీ ఎస్టీకి అయితే ఫైవ్ ఇయర్స్ వరకు రిలాక్సేషన్ ఉంటుంది. ఓబీసీ నాన్ క్రిమినల్ అయితే త్రీ ఇయర్స్ వరకు రిలాక్సేషన్ ఉంటుంది. అంటే మనకు S C S T five years relaxation అంటే మనకు థర్టీ త్రీ ప్లస్ ఫైవ్ అంటే థర్టీ ఎయిట్ వరకు అవకాశం ఉంటుంది. సో ఓబీసీ మాత్రం థర్టీ సిక్స్ వరకు అవకాశం ఉంటుంది. మనకు ఎగ్జామ్ ఫీజు చూసుకుంటే మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఎగ్జామ్ ఫీజు పెట్టడం జరిగింది. సో ఎవరైతే సిబిటి వన్ ఎగ్జామ్ రాస్తారో వారికి హండ్రెడ్ రూపీస్ పోను, రిమైనింగ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే రీఫండ్ రావడం జరుగుతుంది. సో మనకు ఎగ్జామ్ అటెంప్ట్ చేయకపోతే మాత్రం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎగ్జామ్ ఫీజుగా పరిగణించడం జరుగుతుంది. ఇందులో కొద్ది మందికి అయితే మినహాయింపడం జరిగింది. సో వాళ్ళకి సంబంధించి చూసుకుంటే ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, ఎక్స్ సర్వీస్మెన్ కానీ, పీడబ్ల్యూడి కానీ, ఫిమేల్ కానీ, ట్రాన్స్జెండర్ కానీ, మైనార్టీస్ లేదా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ సంబంధించి మనకు ఫీజు మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. మనకు వీరికైతే రెండు వందల యాభై రూపాయలు పేమెంట్ చేస్తే సరిపోతుంది. మిగిలిన వారైతే ఐదు వందల రూపాయలు పేమెంట్ చేయాలి. సో ఈ రెండు వందల యాభై రూపాయలు కూడా మనకు సిబిటి వన్ ఎగ్జామ్ రాసిన తర్వాత రీఫండ్ రావడం జరుగుతుంది. సో మనకు ఆల్ క్యాండిడేట్స్కి అయితేనేమో ఫోర్ హండ్రెడ్ రూపీస్ రీఫండ్ రావడం జరుగుతుంది. సో మనకు ఈ ఎక్సెప్షన్ ఉన్న వారికి అయితేనేమో టూ ఫిఫ్టీ పే చేస్తే టూ ఫిఫ్టీ కూడా మనకు రావడం జరుగుతుంది. అంటే మనకు వీరికి ఫ్రీ అని చెప్పుకోవచ్చు, మిగిలిన వారికి హండ్రెడ్ రూపీస్ ఫ్రీ అని చెప్పుకోవచ్చు. అది సిబిటి వన్ ఎగ్జామ్ రాస్తే. సో మనకు పేమెంట్ చూసుకుంటే debit card, credit card, U P I మనకు అన్ని విధాలుగా పేమెంట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. సో అది కూడా ఆన్లైన్లో మాత్రమే. సో ఇందులో మనకు రిజర్వేషన్స్ అయితే ఈడబ్ల్యూఎస్ ఉంది, అదేవిధంగా ఎస్సీ ఉంది, ఎస్టీ ఉంది, మనకు ఓబీసీ నాన్ క్రిమినల్ ఉంది. సో వీరికి మాత్రమే మనకు వర్టికల్ రిజర్వేషన్ అయితే ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అంటే మనకు వీరికి సంబంధించి ఇంత పర్సంటేజ్ అని చెప్పి కేటాయించడం జరుగుతుంది. ఆ పర్సంటేజ్ ప్రకారం వీటిని భర్తీ చేయడం జరుగుతుంది. మిగిలిన వారికి అయితే హారిజంటల్గా భర్తీ చేయడం జరుగుతుంది. అంటే మనకు వారు నామమాత్రంగా అన్ని రిజర్వేషన్లో కలిపి ఉన్నారా లేదని చెప్పి చూడడం జరుగుతుంది. సో మనకు రిజర్వేషన్స్లో వర్టికల్ మరియు హారిజంటల్కి సంబంధించి చాలామందికి డిఫరెంట్ అనిపిస్తుంటుంది. సో కొంత కన్ఫ్యూజన్గా ఉంటుంది. దానికి సంబంధించి పూర్తి వీడియో కూడా మన ఛానల్ అందుబాటులో ఉంది, ఒకసారి చూసుకొని తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు రిక్రూట్మెంట్ ప్రాసెస్ సంబంధించిన వివరాలు చూసుకుంటే సిబిటి వన్లో మెరిట్ సాధించిన వారిని సిబిటి టూకు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో మనకు సిబిటి టూనే ఫైనల్ మనకు. సో దీని తర్వాత మనకు ఎలాంటి ఎగ్జామ్స్ ఉండవు. ఇక్కడ మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, అదేవిధంగా మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సో మనకు సిబిటి వన్కు సంబంధించి చూసుకుంటే మనకు నైంటీ మినిట్స్కి గాను హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేయవలసి ఉంటుంది. సో మనకు టైం తక్కువగా ఉంటుంది, క్వశ్చన్స్ అయితే ఎక్కువగా ఉంటుంది. సో ఎవరైతే స్క్రైబ్ ఉపయోగించుకుంటున్నారో వారికైతే వన్ ట్వంటీ మినిట్స్ వరకు ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించిన సిలబస్ చూసుకుంటే మనకు mathematics, general intelligence and reasoning, అదేవిధంగా జనరల్ అవేర్నెస్, జనరల్ సైన్స్, ఈ నాలుగు సబ్జెక్టుల నుంచి అయితే మనకు టాపిక్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో వాటికి సంబంధించిన టాపిక్స్ కూడా ఇక్కడ డీటెయిల్గా ఉన్నాయి, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి అయితే మన టెలిగ్రామ్ ఛానల్ అదేవిధంగా వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఫస్ట్ మీరు సిలబస్ని ఒకటికి రెండు సార్లు చూసుకున్న తర్వాత ఇందులో ఉన్న టాపిక్స్ నుంచి ఖచ్చితంగా ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయాలి. ఇందులో లేని టాపిక్స్ ప్రాక్టీస్ చేయడం చేయకపోవడం అనేది ఇవి కంప్లీట్ అయిన తర్వాత ఆలోచించే ప్రయత్నం చేయాలి తప్ప, సో మనకు ఆర్థమెటిక్ అనగానే ఉన్న చాప్టర్స్ అన్నీ ప్రాక్టీస్ చేయడం కాదు. సో మనకు ఏ ఎగ్జామ్స్కు ఆ సిలబస్లో ఏ చాప్టర్స్ కవర్ చేశారనే విషయాన్ని చూసుకొని మన ప్రాక్టీస్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయాలి. సో మనకు మార్క్స్ అదేవిధంగా క్వశ్చన్ సంబంధించి చూసుకుంటే మ్యాథమెటిక్స్ నుంచి అయితే సిబిటి వన్కి థర్టీ క్వశ్చన్స్ గాను థర్టీ మార్క్స్ ఉంది. మనకు జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ సంబంధించి చూసుకుంటే ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ గాను ట్వంటీ ఫైవ్ మార్క్స్, జనరల్ అవేర్నెస్కి సంబంధించి ఫిఫ్టీన్ క్వశ్చన్స్ గాను fifteen marks, general science thirty questions గాను థర్టీ మార్క్స్. సో మొత్తం మనకు హండ్రెడ్ క్వశ్చన్స్ గాను హండ్రెడ్ మార్క్స్ అయితే కేటాయించడం జరిగింది. సో టైం మాత్రం నైంటీ మినిట్స్ ఇవ్వడం జరిగింది కాబట్టి సో మనకు తక్కువ టైంలో ఎక్కువ క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. సో మనకు ఏ సబ్జెక్టుకు ఎంత వెయిటేజ్ అని కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి సో ఆ ప్లాన్ ప్రకారం అయితే ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మనకు నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు కేర్ఫుల్గా చూసుకొని క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేసే ప్రయత్నం చేయాలి. So one by third negative marking ఉంది, అంటే మనకు point three three negative marking అయితే ఇవ్వడం జరిగింది. సో మినిమం పర్సంటేజ్ ఎలిజిబిలిటీ చూసుకుంటే ఓపెన్ కేటగిరీ వాళ్ళైతే ఫార్టీ పర్సెంట్ మార్క్స్ రావాలి, ఈడబ్ల్యూఎస్ అయితే forty percent, O B C non criminal అయితే థర్టీ పర్సెంట్, ఎస్సీకి థర్టీ పర్సెంట్, ఎస్టీకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్, అదేవిధంగా ఎక్సర్వీస్మెన్కి కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మినిమం రావాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రావాలి. ఇందులో వీరికి టూ మార్క్స్ వరకు మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. సో కాబట్టి సో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంటే ఒక టూ మార్క్స్ తక్కువ వచ్చినా కూడా వీరికైతే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సిబిటి టూ సంబంధించి చూసుకుంటే మనకు వన్ ట్వంటీ మినిట్స్కి గాను వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేయవలసి ఉంటుంది. సిబిటి వన్కు హండ్రెడ్ క్వశ్చన్స్, సిబిటి టూకు మాత్రం వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్. సో కాబట్టి కేర్ఫుల్గా అటెంప్ట్ చేసే ప్రయత్నం చేయాలి. నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి కూడా అది కూడా చూసుకునే ప్రయత్నం చేయాలి. తక్కువ టైంలో ఎక్కువ క్వశ్చన్స్. సో మనకు సిలబస్ చూసుకుంటే జనరల్ అవేర్నెస్, అదేవిధంగా physics, chemistry up to C B S E syllabus tenth standard వరకు మనకు కంప్యూటర్ మరియు అప్లికేషన్ సంబంధించి బేసిక్స్ అయితే అడగడం జరుగుతుంది. సో వాటికి సంబంధించిన టాపిక్స్ కూడా ఇక్కడ ఇచ్చారు కాబట్టి సో వీటికి సంబంధించిన టాపిక్స్ని కవర్ అయ్యే విధంగా ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయండి. మనకు ఎన్విరాన్మెంట్ అండ్ పొల్యూషన్ కంట్రోల్ సంబంధించి కూడా బేసిక్స్ అడగడం జరుగుతుంది. మనకు టెక్నికల్ ఎబిలిటీస్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో మనకు ఏ క్వాలిఫికేషన్ తోటి అప్లికేషన్ చేస్తున్నామో ఆ క్వాలిఫికేషన్ సంబంధించిన టెక్నికల్ ఎబిలిటీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు సంబంధించిన సిలబస్ నుంచి అయితే రావడం జరుగుతుంది. సో మనకు సిబిటి టూలో మనకు ఏ సబ్జెక్టుకు ఎన్ని క్వశ్చన్స్ ఎన్ని మార్క్స్ చూసుకుంటే మనకు జనరల్ అవేర్నెస్కి అయితే ఫిఫ్టీన్ క్వశ్చన్స్ గాను ఫిఫ్టీన్ మార్క్స్, ఫిజిక్స్ మరియు కెమిస్ట్రీ నుంచి అయితే ఫిఫ్టీన్ క్వశ్చన్స్ గాను ఫిఫ్టీన్ మార్క్స్, కంప్యూటర్ మరియు అప్లికేషన్ సంబంధించి బేసిక్స్ అయితే టెన్ క్వశ్చన్స్ గాను ten marks, environment and pollution control సంబంధించి టెన్ క్వశ్చన్స్ గాను టెన్ మార్క్స్, టెక్నికల్ ఎబిలిటీకి సంబంధించి హండ్రెడ్ క్వశ్చన్స్ గాను హండ్రెడ్ మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఏ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏ పోస్ట్కి అప్లై చేసుకుంటే ఆ సబ్జెక్ట్ నుంచే క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. సో వారి యొక్క టెక్నికల్ సంబంధించి హండ్రెడ్ క్వశ్చన్స్ గాను హండ్రెడ్ మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తం వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్కి గాను వన్ ఫిఫ్టీ మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. టైం మాత్రం వన్ ట్వంటీ మినిట్స్ ఇవ్వడం జరిగింది. అంటే మనకు టూ అవర్స్లో మనకు వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేయవలసి ఉంటుంది. సో కాబట్టి నెగిటివ్ మార్కింగ్ ఉంది, one by third negative marking, point three three negative marking కాబట్టి సో ప్రతి క్వశ్చన్ కూడా తక్కువ టైంలో ఎక్కువ క్వశ్చన్స్ స్పీడప్ తోటి అక్యురసీగా అటెంప్ట్ చేయవలసి ఉంటుంది. సో ప్రతి తప్పుకు మనకు పెనాల్టీ ఉంది కాబట్టి కేర్ఫుల్గా ఎగ్జామ్ అయితే రాయాల్సి ఉంటుంది. డిగ్రీ మరియు ఇంజనీరింగ్ లేదా టెక్నాలజీ సంబంధించి ఏ గ్రూప్కు ఏ సబ్జెక్టు వాళ్ళు ఎలిజిబిలిటీ అని చెప్పి మనకు డిఫరెంట్గా ఇవ్వడం జరిగింది. సో మనకు మెకానికల్ అండ్ అలైడ్ ఇంజనీరింగ్ కోర్సుకు సంబంధించి ఏ సబ్జెక్టు చేసిన వారికైతే అవకాశం ఉంటుంది. మనకు మెకానికల్ ఇంజనీరింగ్ కానీ, ప్రొడక్షన్ ఇంజనీరింగ్ కానీ, ఆటోమొబైల్ ఇంజనీరింగ్ కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ ఇంజనీరింగ్ కానీ, మెకట్రానిక్స్ ఇంజనీరింగ్ కానీ, ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ కానీ, మనకు మెషిన్ ఇంజనీరింగ్ కానీ, tools and machine engineering, tools and die making engineering. So వీటికి సంబంధించిన కాంబినేషన్ తోటి ఏ కోర్సు చేసినా కూడా మనకు ఎలిజిబిలిటీ ఉంటుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా సో మనకు ఎలక్ట్రికల్ అండ్ అలైడ్ ఇంజనీరింగ్ సంబంధించి మనకు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కానీ, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కాంబినేషన్ తోటి ఏదైనా కోర్సు చేసిన వారికి అవకాశం ఉంది. సో మనకు ఎలక్ట్రానిక్స్ అండ్ అలైడ్ ఇంజనీరింగ్ సంబంధించి చూసుకుంటే మనకు electronics engineering, instrumentation and control engineering, communication engineering, computer science and engineering, computer engineering, computer science, information technology. అదేవిధంగా ఈ కాంబినేషన్ తోటి ఏ కోర్స్ తీసినా కూడా అవకాశం ఉంటుందంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సివిల్ అండ్ అలైడ్ ఇంజనీరింగ్ సంబంధించి చూసుకుంటే సివిల్ ఇంజనీరింగ్ కానీ, అదేవిధంగా సివిల్ ఇంజనీరింగ్ తోటి ఏదైనా కాంబినేషన్ చేసిన వారు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా B S C civil engineering three years course చేసిన వారు కూడా అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. సో కాబట్టి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు సిఎంఏ గ్రూప్ సంబంధించి చూసుకుంటే మనకు బీఎస్సీ కెమిస్ట్రీ మరియు ఫిజిక్స్ చేసిన వారికి అవకాశం ఉందంటూ కూడా చూసుకోవచ్చు. సో కాబట్టి బీఎస్సీ కెమిస్ట్రీ విత్ ఫిజిక్స్ చేసిన వారు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇందులో మనకు డిపోట్ మెటీరియల్ సూపరింటెండెంట్కి మాత్రం మనకు దీనికి సంబంధించిన డిప్లొమా కోర్స్ చేసిన వారు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు అంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో మనకు డిప్లొమా కోర్సులో కన్సర్న్డ్ సబ్జెక్ట్ కనుక చేసి ఉంటే వారు దీనికి అయితే అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. సో మనకు సెకండ్ స్టేజ్లో నార్మలైజేషన్ మార్క్స్ తీసిన తర్వాత మాత్రమే మనకు షార్ట్ లిస్ట్ చేస్తారంటూ కూడా పేర్కొనడం జరిగింది. సో షార్ట్ లిస్ట్ చేసిన వారిని డాక్యుమెంట్ వెరిఫికేషన్ మరియు మెడికల్ అయితే పిలవడం జరుగుతుంది. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ మాత్రం వన్ is to one చొప్పున పిలవడం జరుగుతుందంటూ చూసుకోవచ్చు. సో మనకు సిబిటీలో షార్ట్ లిస్ట్లో ఉన్న వాళ్ళని ఎన్ని పోస్టులు ఉంటే అన్ని పోస్టుల ప్రకారమే మనకు సెలక్షన్ జరుగుతుందంటూ పేర్కొనడం జరిగింది. సో కాబట్టి వన్ is to one చొప్పున పిలవడం జరుగుతుంది. సో ఇక్కడైతే మనకు ప్రధానంగా అప్లికేషన్ చేసేటప్పుడు మాత్రం లైవ్ ఫోటో క్యాప్చరింగ్ అయితే ఇవ్వడం జరిగింది. సో కాబట్టి లైవ్ కెమెరా ద్వారా మాత్రమే మన ఫోటో అయితే తీసుకోవడం జరుగుతుంది. మనకు గతంలో ఫోటో స్కాన్ చేసి అప్లోడ్ చేసేది, సో అలాంటి అవకాశం అయితే లేదు ఇప్పుడు. సో ఖచ్చితంగా ఫోటో కనుక క్యాప్చర్ చేసేటప్పుడు మీరు బ్యాక్గ్రౌండ్ కానీ మీ యొక్క డ్రెస్ కానీ కేర్ఫుల్గా చూసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సో ఫోటో దగ్గర క్లారిటీ లేకపోతే మాత్రం రిజెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. సో మీరు వేసుకున్న డ్రెస్సు అదేవిధంగా మీ బ్యాక్గ్రౌండ్ అయితే సేమ్ ఉండేలా చూసుకోవద్దు. సో మీకు డిఫరెంట్గా ఉండేటట్టు చూసుకొని లైవ్ ఫోటో అయితే ఇచ్చే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు సిగ్నేచర్ మాత్రం జేపీజీ ఫార్మాట్లో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో మనకు ఎస్సీ ఎస్టీ వారైతే వారికి సంబంధించిన డాక్యుమెంట్ కూడా అప్లోడ్ చేయాలి. ఎందుకంటే మనకు ఫ్రీ ట్రైన్ ఫెసిలిటీస్ ఉంది కాబట్టి సో మరి ఎస్సీ ఎస్టీ వారైతే పీడిఎఫ్ ఫార్మాట్లో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో సిగ్నేచర్ సంబంధించి చూసుకుంటే ఇది thirty K B to forty nine K B మధ్యలో ఉండేటట్టు చూసుకోవాలి. ఇది జేపీజీ ఫార్మాట్లో ఉండాలి. అదేవిధంగా సిగ్నేచర్ మాత్రం మనకు ఎగ్జామినేషన్ హాల్లో కానీ, డాక్యుమెంట్ వెరిఫికేషన్ దగ్గర కానీ, మెడికల్ ఎగ్జామ్ దగ్గర కానీ, అపాయింట్మెంట్ దగ్గర కానీ ఒకే విధంగా పెట్టాలంటూ మనకైతే కండిషన్ పెట్టడం జరిగింది. సో మిస్ మ్యాచ్ అయితే మాత్రం రిజెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. సో మనకు ఎస్సీ ఎస్టీ సంబంధించిన సర్టిఫికేట్ చూసుకుంటే ఇది ఫోర్ హండ్రెడ్ కేబీ బిలో ఉంటట్టు చూసుకొని అప్లై చేసే ప్రయత్నం చేయాలి. ఇది పీడిఎఫ్ ఫార్మాట్లో ఉండాలి. సో మనకు ఏ పోస్ట్కు ఎవరు అప్లై చేసుకోవచ్చు అనే విషయాన్ని కూడా క్లియర్గా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు జూనియర్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ సంబంధించి ఇది లెవెల్ సిక్స్ పోస్టు, డిపార్ట్మెంట్ అయితే ఎలక్ట్రికల్. సో మనకు సబ్ డిపార్ట్మెంట్ చూసుకుంటే design and drawing and production unit అంటూ చూసుకోవచ్చు. మెడికల్ స్టాండ్ మాత్రం సి వన్ ఇవ్వడం జరిగింది. సో దీనికి త్రీ ఇయర్స్ డిప్లొమా చేసిన వల్ల అవకాశం ఉంది. ఇందులో మనకు మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ ఈ విధంగా వీటి కాంబినేషన్ తోటి ఏదైనా కోర్సు చేసిన వారికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. త్రీ ఇయర్స్ డిప్లొమాలో ఈ కోర్సుతో పాటు మనకు ఈ పోస్టులు అన్నిటికైతే ఇవ్వడం జరిగింది. సో ఎక్కడి వరకు అంటే మనకు జూనియర్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ వర్క్షాప్, అదేవిధంగా junior engineer electrical general services, junior engineer electrical T R D, junior engineer electrical E M U and T R S. So ఈ డిపార్ట్మెంట్కి సంబంధించి ఈ పోస్టుకు సంబంధించి అప్లికేషన్ చేసుకున్నప్పుడు ఈ త్రీ ఇయర్స్ డిప్లొమాలో ఈ కోర్స్ చేసిన వాళ్ళు ఈ కోర్సు తోటి ఏదైనా స్ట్రీమ్ చేసిన వారికి అయితే అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకు త్రీ ఇయర్స్ డిప్లొమాలో సివిల్ ఇంజనీరింగ్ లేదా బీఎస్సీ సివిల్ ఇంజనీరింగ్ చేసిన వారు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఈ సబ్జెక్టులతోటి ఏదైనా స్ట్రీమ్ చేసిన వారు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. వీరు మనకు junior engineer civil paveway and బ్రిడ్జ్కి సంబంధించి, అదేవిధంగా junior engineer civil design drawing and estimation సంబంధించి, జూనియర్ ఇంజనీర్ సివిల్ వర్క్ సంబంధించి, జూనియర్ ఇంజనీర్ సివిల్ వర్క్షాప్ సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఈ నాలుగు పోస్టులకైతే ఈ కోర్స్ చేసిన వారు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనకు కొన్ని ఎలిజిబిలిటీ తోటి కొన్ని పోస్టులకు అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు త్రీ ఇయర్స్ డిప్లొమా తోటి మెకానికల్ కానీ, ప్రొడక్షన్ కానీ, ఆటోమొబైల్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ కంట్రోల్ ఇంజనీరింగ్ సంబంధించి ఈ కాంబినేషన్ తోటి ఏదైనా కోర్స్ చేసిన వారికి అయితే అవకాశం ఉంటుంది. సో దీనికి మాత్రం only junior engineer track machine మాత్రమే అవకాశం ఉంది. ఈ విధంగా మనకు త్రీ ఇయర్స్ డిప్లొమా తోటి మనకు మెకానికల్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, మెకట్రానిక్స్ కానీ, ఇండస్ట్రియల్ మిషనింగ్ కానీ, ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ కంట్రోల్ కానీ, టూల్స్ అండ్ మిషనింగ్ కానీ, tools and die making, automobile production engineering ఈ కాంబినేషన్ తోటి ఏదైనా కోర్స్ చేసిన వారు కూడా అవకాశం ఉందంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించిన పోస్ట్ చూసుకుంటే junior engineer carriage and wagon, junior engineer mechanical design and workshop, junior engineer mechanical power, junior engineer diesel mechanical, అదేవిధంగా junior engineer diesel mechanical workshop. So ఈ విధంగా మనకు ఈ క్వాలిఫికేషన్ తోటి ఈ పోస్టులకు అప్లికేషన్ చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు బీఎస్సీ డిగ్రీ ఫిజిక్స్ మరియు కెమిస్ట్రీ తోటి అయితే మనకు ఈ పోస్ట్కి అయితే కెమికల్ అండ్ మెటలర్జికల్ అసిస్టెంట్ సంబంధించి ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మినిమం అయితే వచ్చి ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మనకు త్రీ ఇయర్స్ డిప్లొమాలో మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ ఈ కాంబినేషన్ తోటి ఏదైనా కోర్స్ చేసిన వారు కూడా అవకాశం ఉందంటూ చూసుకోవచ్చు. వీరికి సంబంధించి junior engineer diesel electrical, junior engineer diesel electrical workshop సంబంధించి ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది.
సో మనకు three years diploma electrical, electronics, information technology, అదేవిధంగా communication engineering, computer science and engineering, computer science, computer engineering. So ఈ సబ్జెక్టులు ఈ సబ్జెక్ట్ సంబంధించిన స్ట్రీమ్ తోటి ఏదైనా కోర్సు చేసిన వారికి అవకాశం అవుతుంది. సో వాటికి సంబంధించిన పోస్ట్ చూసుకుంటే జూనియర్ ఇంజనీరు ఎస్ఎన్టీ సిగ్నల్, అదేవిధంగా junior engineer S and T telecommunications, junior engineer research instrumentation, junior engineer S and T design drawing and estimation, junior engineer S and T workshop, depot material superintendent ఈ పోస్ట్ అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. సో మనకు త్రీ ఇయర్స్ డిప్లొమాకు సంబంధించి ఎనీ డిసిప్లిన్లో చేసిన వారైతే అవకాశం ఉంది. సో డిప్లొమా చేస్తే సరిపోతుంది వీరికి, పలాని స్పెసిఫిక్ సబ్జెక్ట్ అంటూ అవసరం లేదు. సో ఇది డిపార్ట్ మెటీరియల్ సూపరింటెండెంట్కి సంబంధించి అన్ని పో డిప్లొమా వాళ్ళైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. సో మనకు పోస్టుకు సంబంధించి మనకు మెర్జ్ చేయకముందు మనకు డిపార్ట్మెంట్కి సంబంధించి ఒరిజినల్ డిపార్ట్మెంట్లు. సో ఇవి మెర్జ్ చేసిన తర్వాత మనకు ఎందులో కలుస్తామని చెప్పి మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో జూనియర్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ సంబంధించి ఈ విధంగా. సో మనకు ఇక్కడ ఉన్న మూడు నాలుగు కేటగిరీలకు సంబంధించిన పోస్టులు అయితే ఇక్కడ రెండో సెక్షన్లోకి రావడం జరుగుతున్నట్టు చూసుకోవచ్చు. జూనియర్ ఇంజనీర్ లేదా ఎలక్ట్రికల్ ఈఎంయూ అంటూ టీఆర్ఎస్ అని చూసుకోవచ్చు. ఈ విధంగా మనకు మనకు బిఫోర్ ఉన్న పోస్టులని మనకు మెర్జ్ అయ్యేటి ఎందులో మెర్జ్ అవుతాయని చెప్పి ఆ సెక్షన్కి వెళ్ళడం జరుగుతున్నట్టు చూసుకోవచ్చు. ఈ విధంగా మనకైతే డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. సో ఒకసారి వీడియో పాజ్ చేస్తే మీకు క్లియర్గా అవపడుతుంది. లేదంటే మీరు మన టెలిగ్రామ్ ఛానల్, వాట్సాప్ ఛానల్ కూడా దీనికి సంబంధించిన అయితే చూసుకోవచ్చు. సో మనకు ఏ పోస్టుకు ఎన్ని వేకెన్సీ ఉందనే విషయాన్ని కూడా మనకు డీటెయిల్గా అయితే ఇవ్వడం జరిగింది. సో అది కూడా మనకు ఆర్ఆర్బీ వైజ్గా కూడా డీటెయిల్గా చూసుకోవచ్చు. మనకి ఇది అహ్మదాబాద్ సంబంధించి. ఈ విధంగా మనకు సికింద్రాబాద్ సంబంధించి చూసుకుంటే మనకు junior engineer electrical E M U and T R S సంబంధించి ఎనిమిది పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా జూనియర్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ అండ్ టీఆర్టీకి సంబంధించి ఎనిమిది పోస్టులు ఉన్నాయి. మనకు junior engineer electrical and general service సంబంధించి ఒక పోస్ట్ ఉంది. Junior engineer electrical general service సంబంధించి ఏడు పోస్టులు. మనకు జూనియర్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ వర్క్షాప్ సంబంధించి ఒక post, junior engineer civil pay and వేకి సంబంధించి అదేవిధంగా బ్రిడ్జ్కి సంబంధించి నాలుగు పోస్టులు, జూనియర్ ఇంజనీర్ సివిల్కి సంబంధించి పదకొండు పోస్టులు, జూనియర్ ఇంజనీర్ సివిల్ వర్క్ సంబంధించి పది పోస్టులు. సో మనకు జూనియర్ ఇంజనీర్ క్యారేజ్ అండ్ వ్యాగన్కి సంబంధించి ఆరు పోస్టులు, జూనియర్ ఇంజనీరు డీజిల్ మెకానికల్ సంబంధించి ఆరు పోస్టులు, మనకు మెకానికల్ వర్క్షాప్ సంబంధించి పదహారు పోస్టులు, డీజిల్ ఎలక్ట్రికల్ సంబంధించి ఏడు పోస్టులు, జూనియర్ ఇంజనీర్ అండ్ సిగ్నల్ సంబంధించి పన్నెండు పోస్టులు. అదేవిధంగా మనకు జూనియర్ ఇంజనీర్ ఎస్ఎన్టీకి సంబంధించి మనకు ఆరు పోస్టులు కేటాయించింది. ఈ విధంగా మొత్తం మనకు సికింద్రాబాద్ డివిజన్ కింద నూట మూడు పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. సో మనకు అన్రిజర్వ్డ్కు యాభై పోస్టులు ఉన్నాయి, ఎస్సీకి పదమూడు, ఎస్టీకి ఎనిమిది, ఓబీసీకి పదిహేను పోస్టులు, ఈడబ్ల్యూఎస్కు పదిహేడు పోస్టులు. ఈ విధంగా మొత్తం సికింద్రాబాద్ డివిజన్కి నూట మూడు పోస్టులు అయితే మనకు కేటాయించడం జరిగింది. సో ఈ నూట మూడు పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. సో మనకు సో ఈ ఇంజనీరింగ్ పోస్టులలో అయితే డిగ్రీ ఫిజిక్స్, కెమిస్ట్రీ చేసిన వారు కూడా అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా, సో మీకు ఏదైనా డౌట్ ఉన్నా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో మనకు ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే నవంబర్ ముప్పై నైట్ లెవెన్ ఫిఫ్టీన్ వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. పేమెంట్కి మాత్రం డిసెంబర్ సెకండ్ వరకు ఇవ్వడం జరిగింది. సో మనకు ఎగ్జామ్ డేట్ అయితే మెన్షన్ చేయలేదు. సో దానికి సంబంధించి అప్డేట్ రాగానే మన ఛానల్ అయితే అందించే ప్రయత్నం చేస్తాను. సో మొత్తం పోస్టులు రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిదికి గాను సికింద్రాబాద్ డివిజన్లో నూట మూడు పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. సో మనకు కన్సర్న్ సబ్జెక్ట్ తోటి ఏదైనా డిసిప్లిన్లో చేసిన వారు అప్లికేషన్ చేసుకోవచ్చు. డిప్లొమా కానీ బీటెక్ కానీ చేసిన వారు అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా డిగ్రీ ఫిజిక్స్, కెమిస్ట్రీ చేసిన వారు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే అప్లికేషన్ చేసుకొని ఎగ్జామ్స్ అయితే రాసే ప్రయత్నం చేయండి. సో సిలబస్ని ఒకటికి రెండు సార్లు చూసిన తర్వాతనే మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ప్రయత్నం చేయాలి. సో సిలబస్ మీద కమాండింగ్ లేకుండా మీరు బుక్ ఉందిగా అని చెప్పి అన్నీ చదువుకుంటూ పోతే టైం వేస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి కేర్ఫుల్గా ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయండి. సో ఇలాంటి అప్డేట్ సమాచారం అయితే మన ఛానల్ మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తాను. వీటితో పాటు ప్రతిరోజు మార్నింగ్ కూడా మన ఛానల్లో విద్యా ఉద్యోగ సమాచారం వస్తుంది. అక్కడ కూడా మీకు డైలీ అప్డేట్స్ అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.